పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా హై స్కూల్ మైదానంలో రేపు జరగబోయే ప్రజా ఆశీర్వాద సభకు ముఖ్య అతిథిగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ విచ్చేయన్ సభ ఏర్పాట్లను పరిశీలించారు చెన్నూరు మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ అనంతరం ఆయన మాట్లాడుతూ అసెంబ్లీ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ మాట్లాడిన మాటలు విధానాలు ప్రజలందరూ గమనిస్తున్నారని మాది కుటుంబ పాలన అంటూనే అటు బెల్లం పెళ్లి నుండి చెన్నూరు వరకు ఆధిపత్యం సాగిస్తూ ఆయన కుమారునికి ఎంపీ టికెట్ తెచ్చుకొని ఈ ఎన్నికల్లో కోట్ల రూపాయలు ఖర్చు పెడుతూ మద్యంతో ప్రలోభ పెట్టే ప్రయత్నాలు సాగిస్తున్నారని ఆయన తీవ్రంగా విమర్శనాస్త్రాలు సంధించారు Yeah. <laughs> టీఆర్ఎస్ పార్టీ పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థి శ్రీ కొప్పుల ఈశ్వర్ గారి గెలుపు కోసం ఎన్నికల ప్రచారానికి రేపు పదకొండవ తేదీన ఉదయం పది గంటలకు చెన్నూరు పట్టణానికి ప్రచారం నిమిత్తం ఇద్దరు మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రివర్యులు కేటీఆర్ గారు వస్తున్నారు ఇక్కడ చెన్నూరు పట్టణంలోని హైస్కూల్ గ్రౌండ్లో జరిగినప్పుడు ఈ ఎన్నికల ప్రచార సభలో వారు ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించనున్నారు ముందుగా తెలంగాణ తల్లి విగ్రహానికి చేరుకొని అక్కడ తెలంగాణ తల్లి విగ్రహానికి వేసి అక్కడి నుంచి ర్యాలీగా బయలుదేరి ఈ హైస్కూల్ గ్రౌండ్కి వచ్చి ఇక్కడ సభ జరుపుకొని ఉన్నాం సో చెన్నూరు నియోజకవర్గంలోని బీఆర్ఎస్ పార్టీ శ్రేణులకు అభిమానులకు సానుభూతి పరులకు ప్రజలందరూ కూడా విజ్ఞప్తి రేపటి కేటీఆర్ గారి ఎన్నికల ప్రచార సభను ఆశీర్వాద సభను విజయవంతం చేయడానికి అందరూ కూడా పెద్ద ఎత్తున కలిగి రావాలని ఈ సందర్భంగా నేను పేరు పేరును విజ్ఞప్తి చేస్తూ ఉన్నా ఎందుకంటే రేపు ఎన్నికల ప్రచారంలో చివరి రోజు ఈ చివరి రోజున కూడా తన షెడ్యూల్లో ఎంతో బిజీ కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గంపై ఖచ్చితంగా గులాబీ జెండా ఎగరవేయాలనేటటువంటి ఆలోచనతోని కొపీష్వర్ గారిని గెలిపించుకోవాలనేటటువంటి ఆలోచనతో కేటీఆర్ గారు ఇక్కడికి వస్తూ ఉన్నారు ఇక్కడ మీ అందరు కూడా తెలుసు పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ఎవరికి టికెట్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ గతంలో ఎన్నికల సందర్భాన్ని అసెంబ్లీ ఎన్నికలప్పుడు ఏమని మాట్లాడింది ఈ ఏం చేస్తూ ఉందో అందరు గమనిస్తూ ఉన్నారు ఆనాడేమో మమ్మల్ని కుటుంబ అన్నారు ఇవాళ ఒకటే పార్లమెంటు నియోజకవర్గంలో బెల్లంపల్లి నుంచి వినోద్ ఎమ్మెల్యే చెన్నూరు నుంచి వివేక్ ఎమ్మెల్యే పెద్దపల్లి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా వాళ్ళ కొడుకు వంశీని ఇక్కడ అభ్యర్థిగా పెట్టి కోట్లాది రూపాయలు గుమ్మరించి ప్రజా తీర్పును వాళ్ళకు అనుకూలంగా మలుచుకోవాలని వాళ్ళు చేస్తున్నటువంటి ప్రయత్నాలు కుటుంబపరమైనటువంటి రాజకీయాలు ఈ ప్రాంతంలో చేస్తూ వేరే దళిత నాయకులందరినీ కూడా తొక్కేస్తూ ఇవాళ చేస్తున్నటువంటి దుర్మార్గాలకు ఖచ్చితంగా ఈ పార్లమెంటు నియోజకవర్గ ప్రధానికం మంచి తగిన రీతిలో వాళ్ళకి సమాధానం ఓటు ద్వారా చెప్పాల్సిందే నేను పేరు పేరు విజ్ఞప్తి చేస్తూ ఉన్నా వాళ్ళ దగ్గర విపరీతమైనటువంటి డబ్బులు వేల కోట్ల ఆస్తులు ఉన్నాయి డబ్బులు ఉన్నాయనేటటువంటి అహంకారంతో రేపు ఎన్నికల్లో ఓటుకు రెండు వేలైనా ఐదు వేలైనా పంచి గెలవాలనేటటువంటి ఊరూరుకు ఇప్పటికే మందు పంపించారు మందు కూడా విచ్చలవిడిగా మద్యం పంపిణీ చేసి గెలవాలని కుట్రలు వాళ్ళు వండుతూ ఉన్నారు కాబట్టి ఎలక్షన్ కమిషన్ కూడా దీని మీద దృష్టి పెట్టాల్సిందిగా నేను ఎలక్షన్ కమిషన్ కోరుతా ఉన్నా సో రేపటి ఈ కేటీఆర్ గారి ఎన్నికల ప్రజా ఆశీర్వాద సభను ప్రచార సభను విజయవంతం చేయడానికి ప్రతి ఒక్కరు పెద్ద ఎత్తున తరలి రావాలని సౌమ్యుడు మంచి వ్యక్తి సుదీర్ఘమైనటువంటి రాజకీయ నేపథ్యం అనుభవం ఉన్నటువంటి సింగరేణి కార్మికుడిగా పనిచేసినటువంటి వ్యక్తి అన్న గెలుపు కోసం ఈ పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలో బీఆర్ఎస్ పార్టీ శ్రేణులంతా కూడా కృషి చేయాలని చెప్పి రేపటి చెన్నూరు నియోజకవర్గంలో జరిగే సభను మరి అందరూ కూడా విజయవంతం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తాం థ్యాంక్ యూ జై తెలంగాణ